కొత్తగా షాప్ ఓపెన్ చేస్తుంటే వెళ్ళాను. మంచి డిస్కౌంట్ ఉందంటే చీర కొన్నాను చూడండి.
ఎంత ఏంటి?
అమ్మో, వెయ్యి రూపాయలు చెప్తే హార్ట్ అటాక్ వస్తుందేమో. రెండు వందలు చెప్దాం. రెండు వందలండి.
ఎంత? రెండు వందలేనా? అంత చీపా?
ఏంటో డబ్బులు తీస్తున్నారు, రెండు వందలు ఇస్తాడేమో.
ఈ రెండు వందలు తీసుకొని ఇంకో చీర కొనుక్కో, ఇది మా అమ్మకి ఇస్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను తలుచుకుంటే మిమ్మల్ని లక్షాధికారిని చేయగలను తెలుసా?
ఎలాగా?
ఎలాగంటే మీరు కోటీశ్వరులై ఉండాలి.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్.
అబ్బా, ఏయ్, రెండు కళ్ళు ఉన్నాయి కదా, బియ్యంలో మాత్రం రాళ్ళు ఎరలేవా?
ఏ ముప్పై రెండు పళ్ళున్నాయి, ఆ మాత్రం నవ్వలేవా? ఏమండి, అర్జెంటుగా టాబ్లెట్ వేసుకోండి.
ఎందుకే? ఎందుకే?
అబ్బా చెప్తాను, ముందు వేసుకోండి.
ఇప్పుడైనా చెప్పవే, టాబ్లెట్ ఎందుకోను?
అదా, ఈ టాబ్లెట్కి రేపే ఎక్స్పైర్ డేటు, వేస్ట్ పోతుందేమోనని మీకు ఇచ్చాను.
అయిపోయి.
No, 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 no.
కొత్త.